శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానము బీసీ కాలనీ గంటావూరులో వెలసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ మారమ్మ దేవీలను Dasara navaratri మహోత్సవాలలో సందర్భంగా ఈరోజు గాయత్రీ దేవి అలంకారంలో అలంకరించి ఉన్నాము. భక్తాదులందరూ ఉదయం నుంచి విశేషంగా స్వా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులైనారు. ఇక్కడ గంగమ్మ మాల వేసినటువంటి భక్తాదులందరూ సాయంత్రం నుంచి భజనలతో కూడుకొని ఇప్పుడే మంగ మహామంగళారతి అయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించిపోతున్నారు.
మాయమ్మ నడక, మాయమ్మ పాదం, మాయమ్మ పాదం, మాయమ్మ నడక.
ఓం శక్తి, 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 ఓం శక్తి,
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి,
ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 పరాశక్తి,
పరాశక్తి, ఓం శక్తి, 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 పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి.
పరాశక్తి ఓం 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 శక్తి ఓం ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం ఆది పరాశక్తి ఓం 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 శక్తి ఓం ఆది శక్తి ఓం. ఓం ఓం శక్తి ఓం. ఓం ఓం శక్తి ఓం. ఆది పరాశక్తి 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 ఓం. ఓం శక్తి పరాశక్తి. ఓం శక్తి పరాశక్తి. ఓం శక్తి పరాశక్తి. అమ్మ வருவா, అమ్మ வருவా, ఓడి ఓడి வருவా, అమ్మ வருவా, ఓడి ఓడి வருவా, ఓడోడి வருவా, అమ్మ வருவా, ఓడోడి வருவా, అమ్మ வருவా, ఓడోడి வருவా, అమ్మ வருவా, ఓడోడి வருவా, అమ్మ வருவా, అమ్మக்காக.
భగవానే హేరంబే పుష్టివాహిని అనిమా సిద్ధే లగిమా సిద్ధే ఈశిస్వ సిద్ధే ప్రాకార్మ సిద్ధే సర్వహార్థ సిద్ధిప్రదే దేవే సర్వకామ సిద్ధయే ఆరోగ్యం ఆయుష్యం సుగంధం చ సుమనోహరం నీలాయం చ సంశుద్ధం ధూపోర్ధం ప్రజన్నపార్థం భవావర్ధం వికాలేన భ్రోవసాన్యతే ఏకరాం బ్రాహ్మణ ఉపహరతే ఏకథైవ ఆయుష్యేదో దధాతి. సర్వోపచార పూజార్థ శ్రీమాన్ మహాదేవ్యై నమః. నిత్యోపచార పూజాం సమర్పయామి. ఓం రాజాదిరాజాయ ప్రహస్య సాహినే నమోదయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాత్ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం బోధ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేస్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యయేష సాభవోమः సర్వాయుషాం దాధాద పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాల్లతిధరస్యేకశ్లోకోభివికామర్తः పరివేష్టారో ఆవస్తు సాంగృహే ఆవిష్టస్య కామప్రే విశ్వే దేవా సమాసంతే.